హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని వెంటనే స్కిప్ చేయకుండా చూసేయండి. శ్రీకృష్ణుడికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు. కానీ శ్రీకృష్ణుడికి నూ పదహారు వేల నూట ఎనిమిది భార్యలలో ఎనిమిది మంది భార్యలు అతనికి ఎంతో ప్రీతికరం. మిగతా వాళ్ళంతా ఆయనకు గోపికలుగా సేవ చేస్తుంటారు. ఆ ఎనిమిది మంది ప్రధాన భార్యలు ఎవరో తెలుసుకుందాం. విదర్భ రాజ్యానికి చెందిన యువరాణి రుక్మిణి, సత్రాజిత్తు కుమార్తె అయిన సత్యభామ, జాంబవంతుడు కుమార్తె అయిన jambhavati, కోసలాదేశపు యువరాణి అయిన nagnajiti, సూర్యభగవానుడు కుమార్తె అయిన kalindi, మద్రాదేశపు యువరాణి అయిన lakshmana, Avanthi దేశపు యువరాణి అయిన mitrabinda, Kaikeyi దేశపు యువరాణి అయిన bhadra. ఈ ఎనిమిది మంది భార్యలు శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరం. అలాగే శ్రీకృష్ణుడికి నూట ఎనిమిది పేర్లు కూడా ఉన్నాయి. గోవింద, మాధవ, కేశవ, ముకుంద ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయి. ఆయన యొక్క లీలలు, గుణగణాలను ఈ పేర్లు తెలియజేస్తుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైతే చివరి వరకు చూసారో వాళ్ళు తప్పకుండా మా వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మా శ్రీరామ భక్తి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కమెంట్లో జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి.